ఉద్యోగ అవకాశాలు మెరుగవుతామనేటువంటి ఒక భావనతోని విద్యార్థులు, నిరుద్యోగ యువత వాళ్ళ ఆత్మత్యాగాలు, బలిదానాలతోని కేంద్ర ప్రభుత్వాన్ని స్పందింప చేయటం, దానికి అనుగుణంగా ఇవాళ సోనియా గాంధీ గారు నిర్ణయం తీసుకుని రాష్ట్రాన్ని ఏర్పాటు చేయటం, రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఇలా గత దశాబ్ద కాలం రెండు పర్యాయాలు, అంటే ఆనాడు కేవలం కేసీఆర్ గారిని ఒక ఉద్యమ నాయకుడిగా భావించి రెండుసార్లు అవకాశం ఇచ్చారు. ఈ రెండు పర్యాయాలు కూడా అటు విద్య పట్లే కానీ ఇటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాల కల్పన పట్లే కానీ అసలు వారు ఉద్యమ లక్ష్యాలనే నీరు గార్చడంతో ఇలా ప్రజానీకం, ముఖ్యంగా నిరుద్యోగ యువత ఏదైతుందో రాష్ట్రంలో మార్పు కావాలని చెప్పని భావించటం, దానికి అనుగుణంగా వీళ్ళ రాష్ట్రం ఏర్పాటులో చొరవ తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించటం, ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో ఏ నిరుద్యోగ యువత ఉద్యమ ఫలితంగా రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగిందో ఆ నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనకు ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఒక భావనతోని రాష్ట్రం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయబడే విధంగా, తదుపరి ప్రతి సంవత్సరం ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేయబడే విధంగా, అంటే మొదటి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయబడితే తదుపరి నాలుగు సంవత్సరాలలో సంవత్సరానికి లక్ష ఉద్యోగాలు భర్తీ చేయటం, in four years sorry in five years term ఏదైతుందో ఆరు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయబడే విధంగా వీళ్ళ ఎన్నికల ప్రణాళికలు పొందుపరిచి పేర్కొనటం ఇది మనకందరికీ తెలిసిందే. అంటే రిక్రూట్మెంట్ సంబంధించి ఇందులో ప్రధాన భూమిక పోషించేది పబ్లిక్ సర్వీస్ కమిషన్, మనకు తెలియదు కాదు. అంటే వాస్తవంగా ఒకప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ అంటే వీళ్ళ గతంలో ఘంటా చక్రపాణి గారు చైర్మన్ ఉండేదే. U P Union Public Service Commission used to take వారు ఇక్కడ అమలు చేసినట్టు ఒక విధానాన్ని వారు ఒక విధమైన మార్గదర్శకంగా తీసుకున్నారు. ఏమంట ఇవాళ నెక్స్ట్ టర్మ్ జనార్దన్ రెడ్డి గారు చైర్మన్, ఈ నెక్స్ట్ కమిటీ ఏదైతే కాన్స్టిట్యూట్ చేయడం జరిగిందో అది పూర్తిగా అవకతవకలకు, అవినీతికి ఆస్కారం కల్పింప చేయబడే విధంగా, అంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏదైతుందో అంటే పేపర్లు అంగట్లో అమ్మకానికి లభించే అటువంటి ఒక పరిస్థితిని మనం గమనించమని చెప్పంటున్నాను.
సరే, దానికి ప్రభుత్వం కూడా వంత పాడటం, ఆనాటి ప్రభుత్వం వాళ్ళపై ఏ విధమైన చర్యలు తీసుకోకపోవటం, వాళ్ళు కూడా మారల్ రెస్పాన్సిబిలిటీ ఓన్ చేయకపోవటం. ఇది వాస్తవంగా ఏదైతుందో the chairman and members ఎవరి మీద అయితే ఆరోపణలు వచ్చినాయో వాళ్ళు మారల్ రెస్పాన్సిబిలిటీ ఓన్ చేయాలి. కానీ ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళకి అండగా నిలవడంతో వాళ్ళు రాజీనామాకు కూడా ముందుకు రాలేదు. సరే, ఎప్పుడైతే రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పాటు కావడం జరిగిందో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇవాళ public service commission chairman Janardhan Reddy గారే కానీ ఇంకా ఇతర ఇద్దరు సభ్యులు వారు రాజీనామా సమర్పించడం ఇమీడియట్లీ గవర్నర్ గారికి ఏదైతుందో ఆ రాజీనామాల పట్ల తగు నిర్ణయం తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వారికి నివేదించడం జరిగింది. దాదాపు నెల రోజులు గడుస్తుంది, వన్ మంత్ నెల రోజులు గడుస్తుంది. ఇప్పుడు నియామక ప్రక్రియ unless Public Service Commission is fully gap is filled up, the chairman post gap is filled up, we cannot proceed with the notification. ఇవాళ నోటిఫికేషన్ ప్రక్రియ చేపట్టబడాలి అని అంటే ఆ public public service commission chairman gap అనేది భర్తీ చేయబడాలి. ఇక్కడ గ్రూప్ ఫోర్ సంబంధించినటువంటి ఒక సెలక్షన్ ప్రాసెస్ అంతా అయిపోయి ఉన్నది. Only for the approval of Public Service Commission అది హెల్డప్ అయి ఉన్నది. ఇప్పుడు గవర్నర్ గారు ఏదైతే ఉన్నదో దాదాపు నెల రోజులు గడుస్తుంది. ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గారే కానీ ఇతర ఇతర సభ్యుల రాజీనామాలకు సంబంధించినటువంటి ఒక ఆమోదానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవడం జాప్యం కావడంతో నిరుద్యోగ యువతలో ఏదైతే ఒక విధమైనటువంటి ఆందోళన కలుగుతుంది. ఎందుకంటే మళ్ళీ వన్ మంత్ అయితే మనకు పార్లమెంట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. ఒకసారి పార్లమెంట్ నోటిఫికేషన్ వచ్చిందంటే it will go till end of March, March April దాకా పోతుంది. అయితే ఈ గ్యాప్ పీరియడ్ వల్ల మన నోటిఫికేషన్ వచ్చే లోపు ఏదైతుందో ఏదో ఒక నోటిఫికేషన్ జారీ చేయబడ్డట్టయితే వాళ్ళు కొంత ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పిస్తాం, మాకు ఈ ప్రభుత్వం ఏదైతుందో ఉద్యోగాల భర్తీకి ప్రక్రియ ఆరంభించిందని చెప్పి. ఉద్యోగాల ప్రక్రియ ఆరంభించబడాలి అని అంటే Public Service Commission chairman and the other members gap fill up కావాలి. కాబట్టి నేను గవర్నర్ గారి విజ్ఞప్తి ఏం చేస్తున్నానని చెప్పంటే, ఇవాళ మీరు ఈ chairman and public service commission సభ్యులకు సంబంధించి ఏదైతే వాళ్ళు వాళ్ళే స్వచ్ఛందంగా రాజీనామా చేసిండ్రు. ఇక్కడ సభ్యుల తొలగింపు అంటేనేమో మనం దాన్ని రాష్ట్రపతికి పంపి రాష్ట్రపతి ఆమోదం పొందవలసినటువంటి ఆవశ్యకత ఉండే అవకాశం ఉన్నది. ఇక్కడ ఏదైతే ఉందో చర్యలు అనేది లేదు ఇక్కడ. చర్యలు అనేది తదుపరి అంశం. ఇప్పుడు విచారణ కొనసాగుతున్నది. ఆ విచారణ పూర్తి చేయబడ్డ తదుపరి ఏ విధమైన చర్యలు తీసుకోవటం అనేది ఆ నివేదికకు అనుగుణంగా చర్యలు ఉంటాయి. But mean time Bihar they have on their own voluntarily resigned కాబట్టి అవి ఆమోదింప చేయటం అనేది మన గవర్నర్ గారి పరిధిలో ఉన్నటువంటి ఒక అంశం అది. కాబట్టి నేను గవర్నర్ గారికి నేను విజ్ఞప్తి చేసేది, వారికి లిఖితపూర్వకంగా ఏదైతుందో వారికి నేను ఒక లేఖ రాస్తున్నాను. నేను ఈ chairman Public Service Commission and its two members who have tendered their resignations and submitted to the state government, which were forwarded to the Honorable Governor, which were at the disposal of the Honorable Governor. కాబట్టి ఈ రిజిగ్నేషన్స్ రాజీనామాల పట్ల గవర్నర్ గారు తక్షణమే నిర్ణయం తీసుకొని ప్రభుత్వానికి ఏదైతే ఉందో ఈ గ్యాప్ ఫిలప్ చేసే విధంగా ఈ CHAIRMAN గారే కానీ ఇతర మెంబర్ల వారి స్థానే నూతన CHAIRMAN సభ్యుల నియామకం చేసుకోవడానికి అవకాశం కల్పింపజేయబడాలి. అప్పుడు రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఇనిషియేట్ చేసడానికి అవకాశం వస్తుంది. కాబట్టి గౌరవ గవర్నర్ గారికి ఈ ఈ రాజీనామా CHAIRMAN గారిదే కానీ సభ్యులదే కానీ ఏదైతే ప్రభుత్వం నుండి రాష్ట్ర ప్రభుత్వం నుండి గవర్నర్ గారికి నివేదించడం జరిగిందో దానిపై వారు త్వరితగతిన నిర్ణయం తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నారు. Thank you. ఇక మరి ఎందుకు చేస్తున్నా చెప్పి నేను how can I say, but ఏదైనా కానీ ఏదైతున్నదో నెల రోజులు గడిచిపోయింది, నెల రోజులు గడిచిపోయింది. సాధారణంగా ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ CHAIRMAN గారు కానీ సభ్యులపై ఆరోపణలు వచ్చి వారు తొలగించేటువంటి ఒక పరిస్థితి వస్తే we have to take the assent of the President of India. ఇక్కడ ఏదైతుందో తొలగింపు అంశం లేదు. They themselves have tender the resignation. కాబట్టి దీన్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా యొక్క అసెంట్ కూడా అవసరం లేదు. గవర్నర్ గారి ఇది వారి ఆధ్వర్యంలోనే నిర్ణయం తీసుకున్నటువంటి ఒక అవకాశం ఉన్నది. కాబట్టి గవర్నర్ గారికి ఏదైతుందో రాష్ట్రంలోని లక్షలాది నిరుద్యోగ యువత పక్షాన, రాష్ట్రంలోని లక్షలాది నిరుద్యోగ యువత పక్షాన, because I being M L C elected from graduate constituency కాబట్టి ఏదైతుందో రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఏదైతుందో ఈ ఉద్యోగాల కల్పన, ఖాళీల భర్తీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి వెసులుబాటు కల్పించడానికి మీరు తక్షణమే నిర్ణయం తీసుకోవాలని చెప్పని గవర్నర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను.